వేషధారణ అంటే ఏమన్నా నిర్వచించాలా? దాదాపు తెలుసా? కరుణామయుడి మూవీ ఎంతమంది చూశారు? కరుణామయుడి సినిమా, అందులో యేసు ప్రభు పాత్రధారి పేరేంటో? విజయ్ చందర్. పేకాట పాపమా కాదా? జూదం వ్యసనమా కాదా? దాన్ని దేవుడు ఇష్టపడతాడా? మీకు తెలుసా? పేకాట ఆడి డబ్బులు సంపాదించి ఆ సినిమా తీశానని చెప్పాడు. ఇంట్రెస్ట్ ఉంటే టీవీలో ఆయన ఇంటర్వ్యూ ఉంది, వినండి.
పేకాడి సంపాదించిన డబ్బుతో సినిమా తీస్తున్నాడు అని నేను ఖచ్చితంగా అక్కడ ఆడినప్పుడు నాకు వచ్చిన డబ్బుతో ఒకటి మాత్రం ఆయనతో చెప్పాను, మరి చూడు వెళ్తున్నా తీస్తున్నా పేకాడతా, నాకున్న అలవాట్లు చెప్తున్నా, ఈ ఏ ఎంత డబ్బు వచ్చినా ఒక్క న్యాయ పైసా నా స్వార్థం కోసం కానీ నా కోసం కానీ ఆఖరికి చెప్పులు కూడా కొనుక్కోను. నా
ఆడేసి ఎంత సంపాదించారు అప్పుడు సినిమా ఫినిష్ చేయడానికి?
రోజు ఇరవై ముప్పై వేలు వచ్చింది.
అబ్బా, షూటింగ్ కాల్ షీట్ సరిపోయేంత.
అలాగా ఒక ఒక అదే అక్కడ నేను మార్నింగ్ పదింటికి వెళ్తాం, టేబుల్లో కూర్చొని పన్నెండింటికల్లా మా మేనేజర్ వచ్చేవాడు, కౌంటర్లో పదివేలు తీసి ఇచ్చేవాడిని, పలానా ఆర్టిస్ట్ రా, పలానా టెక్నీషియన్స్. ఆయనకి ఇచ్చిన వాదా వాటిని నిలబెట్టుకుని అందరికి పంపించేవాడు అనమాట. అదే.
కానీ ఆ పాత్రధారి జీవితం ఆ వేషం వేసుకున్నంతసేపే, ఆ వేషం వేసుకున్నంతసేపే. తర్వాత ఆయన వెళ్ళి చేసిన పనులేంటి? ఆయన యేసు ప్రభు పాత్ర వేసినప్పుడు నిజంగా ఆయన క్రియలలో కూడా యేసు ప్రభు లాగున్నాడా? లేడు. పూర్తిగా ఆయన భయంకరమైన లోకస్తుడు. కానీ గెటప్ వేసుకున్నప్పుడు మాత్రం ఆయన యేసు ప్రభు లాగా నటించాడు. నటన జీవితం ఇది, వేషధారణ.